ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి కరకరలాడే మురుకులు, అది కూడా ఆలగడ్డను వేసి చేసుకుంటే ఎలా ఉంటుంది? నేను చూపించే పద్ధతిలో మీరు చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇవి టీతో చాలా బాగుంటాయి. సో ఇన్స్టెంట్గా ఈ కరకరలాడే మురుకుల్ని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఇప్పుడు మూడు ఆలుగడ్డలని ఉడకబెట్టుకున్నవి ఇలాగా మిక్సీలో వేసేసేయండి. కొద్దిగా వాటర్ వేసి పేస్ట్ లాగా మనము పట్టుకోవాలి. ఇలా చేసిన తర్వాత పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ అంతా బియ్యం పిండి తీసుకోవాలి. ఇలా బియ్యం పిండిలో ఫస్ట్ శనగపిండిని మూడు స్పూన్లు వేసుకోండి. జీలకర్రని టూ స్పూన్స్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పుని, పసుపుని వేసి ఈ బియ్యం పిండి, శనగపిండి అంతా కూడా కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత మళ్ళీ ఒకసారి చేయితో అంతా కలిపేసుకోండి. అప్పుడు సమానంగా ఉప్పు కూడా ఈ పిండిలో కలుస్తుంది. ఇప్పుడు పేస్ట్ చేసిన ఆలగడ్డ పేస్ట్ ఉంది కదండి, ఇప్పుడు ఈ ఆలగడ్డ పేస్ట్ని వేసేసుకోండి. ఫస్ట్ కొద్దిగా సగం వేసుకొని పిండి అంతా బాగా కలుపుకోండి. ఆ తర్వాత ఇంకా అవసరం పడితే మిగతాది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోండి. మీకు ఇంకా అవసరం పడితే కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఇలా మురుకుల పిండి ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా కలిపేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా మురుకుల పిండి కోసం మనం ఎలాగైతే కలుపుతామో సేమ్ అలాగే కలుపుకోవాలి. ఈ మురుకులు ఎంత టేస్టీగా ఉంటాయండి, చెప్తున్నాను కదా, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడంటే అప్పుడు చేసుకొని తినాలనిపిస్తూ ఉంటుంది. అంత టేస్టీగా కరకరలాడుతూ ఇలాగా ఈ మురుకులొత్తే దానికి మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ పెట్టేసుకోండి. ఇలాగా పిండి ముద్దని మురుకులొత్తే దాంట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ బటర్ పేపర్ కానివ్వండి, లేదంటే ఒక ప్లేట్ పైన కానివ్వండి, ప్లాస్టిక్ పేపర్ పైన కానివ్వండి, ఇలాగా మీకు నచ్చిన షేప్లో మురుకులని వత్తేసుకోండి. ఇలా వత్తిన మురుకులని కాగిన నూనెలో వేసుకోవాలి. మురుకులని మనము బాగా బ్రౌన్గా నల్లగా వేయించుకోవద్దండి, మనకి కలర్ మారేది కనబడుతుంది. సో ఆ కలర్కి వచ్చినప్పుడు మనము మురుకుల్ని తీసేసుకోవాలి. ఎక్కువసేపు పెడితే కూడా మురుకులు నల్లగా కాలడం అవుతుంది. సో అలా బాగుండదు. కాబట్టి గోల్డెన్ బ్రౌన్గా అయ్యే వరకు మనము కాలనివ్వాలి. ఇప్పుడు చూస్తున్నారు కదండి, నేను చూపిస్తున్న విధంగా ఈ రంగులో మురుకులని కాలనివ్వండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కొద్దిగా మాడినట్టు ఉంటే మాడిన టేస్ట్గా మనకి వస్తుంది. సో ఇంతేనండి, ఆ కలర్లో వచ్చిన వెంటనే మురుకులని తీసేసుకోండి. ఇప్పుడు ఇంకా కొన్ని మురుకులని ఒత్తి పెట్టాను. వాటిని నూనెలో వేసేసుకుంటున్నాను. సేమ్ అలాగే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చేసుకొని వీటిని కూడా తీసేసుకుంటాను. ఈ మురుకులు ఆలగడ్డ వేయడం వల్ల మీకు ఒక డౌట్ రావచ్చు, మెత్తబడవచ్చు కదా మురుకులు అని. లేదండి, అస్సలు మెత్తగా కావండి, చాలా కరకరలాడతాయి. మీరు ఒకసారి ఈ కొలతలతో నేను చూపించిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అలాగే మెత్తపడకుండా ఉంటాయి. చూస్తున్నారు కదండి, కరకరలాడడము, అలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి టీతో చాలా బాగుంటాయి, అలాగే ఉట్టిగా తిన్నా చాలా బాగుంటాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఒత్తండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నా వీడియోని సపోర్ట్ చేయండి. Thank you for watching my videos.